హాయ్ హలో అండి, ఇదైతే యాదగిరిగుట్ట దగ్గర సురేంద్రపురి అండి. మనకి హైదరాబాద్ వెళ్ళేటప్పుడు జరిగిద్ది అనమాట. మేమైతే ఇప్పుడు ఇక్కడికి వచ్చేసామండి. ఒకసారి సురేంద్రపురి చూద్దామని చెప్పేసి. మనకి ఎక్కడెక్కడ ఉన్న టెంపుల్స్ అన్నీ ఇక్కడే కనిపిస్తాయి అన్నమాట. మనం చూడలేని టెంపుల్స్ అన్నీ కూడా ఈ సురేంద్రపురిలో చూడొచ్చు. మనకి ఈచ్ వన్ వచ్చేసి 350 రూపీస్ తీసుకుంటారు టికెట్ అయితే. మనకు 2 అవర్స్ 3 అవర్స్ పట్టిద్దండి ఇందులో మొత్తం తిరిగి చూడడానికి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మనకి రామాయణం, మహాభారతం, యమలోకం, నాగలోకం, సో ఇలాంటివన్నీ ఉంటాయి అన్నమాట. అంటే మనం చూడలేని ఇక్కడ అన్నీ చూపిస్తారన్నమాట. నాగలోకంలో ఇలా ఉంటుంది, యమలోకంలో ఇలా ఉంటుంది చెప్పేసి చూడండి, నాగలోకం చూపిస్తున్నారు కదా. సో అట్లా మనకి బాలరామాయణం, రామాయణం, మనం రాముల వారు పుట్టిన కాడ నుంచి అడవిలోకి అరణ్యంలోకి వెళ్ళేదాకా కూడా మనకి బాలరామాయణం, తర్వాత కళ్యాణం జరిగేది, మొత్తం అన్నీ A to Z ఉంటాయి అన్నమాట. ఇక్కడైతే మనకి ఇక్కడ అన్ని కళ్ళకు కట్టినట్టు చూపిస్తారు. చాలా అంటే చాలా బాగుంటుందండి. 350 రూపీస్ అన్ని అయిద్ది. మనకి సింగిల్గా వెళ్ళి చూసే కంటే ఫ్యామిలీతో వెళ్తే సూపర్గా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు ఇవన్నీ చూసి కూడా. చాలా బాగుందండి. చూడు శివయ్య కైలాసం కూడా ఇక అన్నీ అనమాట. సకల కోటి దేవతలు ఇక్కడ కొలువై ఉన్నట్లుగా చూపిస్తారనమాట మనకైతే ఈ సురేంద్రపురిలో. చాలామంది అయితే బయటికి అన్ని గుళ్ళు తిరగలేని వాళ్ళు ఒక సురేంద్రపురి వచ్చి చూడొచ్చు అనమాట. అన్ని దేవాలయాలు కూడా ఇక్కడ ఉంటాయి అన్నమాట. శివుడు, పార్వతి అన్నీ ఇంకా A to Z ఇక. సో మేమైతే ఫ్యామిలీతో వచ్చేసాము. మీరు సింగిల్గా వస్తే ఏమి ఎంజాయ్ చేయలేరండి. ఫ్యామిలీతో వస్తే మాత్రం సూపర్గా ఎంజాయ్ చేయొచ్చు. 350 రూపీస్ మనకైతే ఈచ్ వన్ అయిద్ది. హైదరాబాద్ దగ్గరలో యాదగిరిగుట్ట దగ్గర అండి. యాదగిరిగుట్ట దగ్గర సురేంద్రపురి అనే ఊరు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే టెంపులే ఇంకా ఇక్కడ వచ్చేసి అనమాట. మనకి సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి చూడాలనుకున్న వాళ్ళు విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.